ఏడాదిలో వచ్చే ఏకాదశులకు భిన్నమైంది ముక్కోటి ఏకాదశి. ముక్కోటి ఏకాదశిని వైకుంఠ ఏకాదశి అని కూడా పిలుస్తారు. ఈ ఏకాదశి రోజున శ్రీ మహావిష్ణువు వైకుంఠంలో సకల అలంకరణలు చేసుకుని ఉత్తర ద్వారం గుండా భక్తులకు దర్శనం ఇస్తారు. తనకు ఎంతో ప్రీతికరమైన ముక్కోటి ఏకాదశి రోజునే విష్ణుమూర్తి ముక్కోటి దేవతలతో భూలోకానికి వస్తారు. అయితే ముక్కోటి ఏకాదశి రోజున ఈ విధంగా చెయ్యండి చాలు, మీ కష్టాలన్నీ తీరి మీ సంపద రెట్టింపు అవుతుంది. కాబట్టి ఈ ముక్కోటి ఏకాదశి రోజున వైష్ణవ ఆలయానికి వెళ్ళి విష్ణుమూర్తిని ఉత్తర ద్వార దర్శనం చేసుకోండి. అయితే విష్ణుమూర్తి దర్శనం సూర్యోదయానికి ముందు చేసుకుంటే చాలా పుణ్యప్రదమని పండితులు చెబుతున్నారు. ముక్కోటి ఏకాదశి రోజున ఉత్తర ద్వార దర్శనంతో జన్మ జన్మల పాపాలు తొలగిపోయి పుణ్యలోకాలు ప్రాప్తిస్తాయి. ముక్కోటి ఏకాదశి రోజున విష్ణు దర్శనం తర్వాత పూజ చేసి ఉపవాసం ఉంటే అఖండ ఐశ్వర్యం కలుగుతుంది. ఏడాది మొత్తంలో వచ్చే 24 ఏకాదశుల్లో ముక్కోటి ఏకాదశి రోజున చేసే ఉపవాసం విశేషమైన ఫలితాన్నిస్తుంది. ముల్లోకాలను నడిపించే విష్ణుమూర్తిని ముక్కోటి ఏకాదశి రోజున స్తుతించే వారికి మోక్షం కూడా ప్రాప్తిస్తుంది. అందుచేత వైకుంఠ ఏకాదశి రోజున ఉదయాన 5 గంటలకు లేచి శుచిక స్నానం ఆచరించాలి. గడపకు పసుపు కుంకుమలు తోరణాలు అలంకరించుకోవాలి. తలస్నానం చేసి తెలుపు రంగు దుస్తులు ధరించాలి. పూజా మందిరంలోని విష్ణుమూర్తి పటాలకు పసుపు కుంకుమలు అలంకరించుకోవాలి. విష్ణుమూర్తికి తామర పువ్వులు, తులసి దళాలు ఉపయోగించాలి. వైకుంఠ ఏకాదశి రోజున తులసిమాలను విష్ణుమూర్తికి సమర్పించినట్లయితే సర్వపాపాలు తొలగిపోతాయని పురాణాలు చెబుతున్నాయి. అలాగే పాయసం, తీపి పదార్థాలు, ఆకుపచ్చని పండ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఈ రోజున మధ్యాహ్నం 12 గంటలలోపు మీరు పూజలు పూర్తి చేయాలి. దీపారాధనకు ఎర్రటి ప్రమిదలను ఉపయోగించాలి. అలాగే దీపారాధనకు కొబ్బరి నూనె మాత్రమే వాడాలి. ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపించడం ద్వారా మీరు అనుకున్న కార్యాలు దిగ్విజయంగా పూర్తవుతాయి. అయితే ఈ ముక్కోటి ఏకాదశి రోజు ఉసిరి చెట్టుని తాకి నమస్కరిస్తే చాలు, మీ కష్టాలన్నీ తీరిపోతాయి. ఎందుకంటే ఉసిరి చెట్టులో విష్ణుదేవుడు కొలువై ఉంటాడు కాబట్టి ఆ చెట్టును తాకినా, ఆ చెట్టుకి పూజ చేసినా ఎంతో పుణ్యఫలితం దక్కుతుంది. ఏ దేవుణ్ణి పూజించినా మంత్రాలకు చాలా ప్రాముఖ్యత ఉంటుంది. అటువంటి పరిస్థితిలో విష్ణువు అనుగ్రహం పొందడానికి ముక్కోటి ఏకాదశి రోజున ఓం నమో భగవతే వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని జపించండి. దీనివల్ల భగవంతుడు త్వరగా సంతోషిస్తాడని నమ్ముతారు. తద్వారా మీకు డబ్బుకు లోటు లేకుండా ఉంటుంది. అలాగే మీ సంపద రెట్టింపు అవుతుంది. మీ ఆర్థిక సమస్యలు తీరాలంటే అరటి చెట్టు ముందు నెయ్యి దీపం వెలిగించండి.
ఇలా చేయడం వల్ల భగవంతుడి అనుగ్రహం మీపై ఉంటుంది. అంతేకాకుండా ఇంట్లో ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. విష్ణువు అనుగ్రహం కోసం అరటి చెట్టును పూజించడం శుభప్రదంగా చెబుతారు. విష్ణువును పూజిస్తే లక్ష్మీదేవి కృపకు పాత్రులు అవుతారని హిందూ పురాణాల్లో చెప్పబడింది. విష్ణువును ప్రసన్నం చేసుకోవడానికి ముక్కోటి ఏకాదశి రోజున పసుపు బట్టలు, ఎరుపు రంగు దుస్తువులు ధరించాలి. పసుపు ఎరుపు బట్టలు ధరించి పూజించే వ్యక్తి విష్ణువును ప్రసన్నం చేసుకుంటాడని నమ్ముతారు. ఎందుకంటే ఎరుపు పసుపు రంగులు విష్ణువుకు ఇష్టమైన రంగులు. మత గ్రంథాల ప్రకారం ఎరుపు పసుపు బట్టలు ధరించి నుదిటిపై పసుపు తిలకం పెట్టుకుని విష్ణువును పూజించడం ద్వారా విష్ణువు అనుగ్రహం ఎల్లప్పుడూ ఉంటుంది. ముక్కోటి ఏకాదశి రోజున శ్రీహరిని పూజిస్తే ఎన్నో సమస్యల నుంచి బయటపడటమే కాదు, జన్మ జన్మల పాపాలు కూడా తొలగిపోతాయి. విష్ణుమూర్తి పూజల్లో పసుపును ప్రత్యేకంగా ఉపయోగిస్తారు. అందుకే ఈరోజు మీరు పసుపు లేదా పసుపు రంగు కాయధాన్యాలను కూడా దానం చేయొచ్చు. దీంతో విష్ణుమూర్తి అనుగ్రహం మీపై ఉంటుంది. అలాగే భక్తుల బాధలన్నింటినీ విష్ణుమూర్తి పోగొడతాడని నమ్ముతారు. అలాగే మీ ఆర్థిక స్తోమత మేరకు పేదలకు కూడా దానం చేయండి. దీంతో మీ సంపద పెరుగుతుంది. ముక్కోటి ఏకాదశి రోజున అన్నం ఎందుకు తినకూడదు అంటే, విష్ణు పురాణం ప్రకారం మూరా అనే రాక్షసుడు దేవతల్ని ఇబ్బంది పెట్టడంతో వాళ్ళంతా తమని రక్షించమంటూ విష్ణుమూర్తిని వేడుకున్నారట. దాంతో స్వామి అతడిని అంతం చేయడానికి సిద్ధమయ్యాడట. అది తెలిసిన అసురుడు సముద్ర గర్భంలో దాక్కోవడంతో విష్ణుమూర్తి కూడా ఓ గుహలోకి వెళ్ళి నిద్రిస్తున్నట్లుగా నటించాడట. దాంతో మూరా బయటకు వచ్చి స్వామిని సంహరించేందుకు ప్రయత్నిస్తున్న సమయంలో మహాలక్ష్మి శక్తి స్వరూపంలో వచ్చి అతన్ని వధించిందంట. స్వామి సంతోషించి ఆ శక్తికి ఏకాదశి అనే పేరు పెట్టి ఏదైనా వరం కోరుకోమన్నాడట. మూరను సంహరించిన రోజున ఉపవాసం ఉన్నవారి పాపాలను పోగొట్టమంటూ ఆ శక్తి వేడుకోవడంతో స్వామి తదాస్తు అనడంతో పాటు వైకుంఠ ప్రాప్తి కూడా కలుగుతుందని వరమిచ్చాడట. అప్పటి నుంచి వైకుంఠ ఏకాదశిని జరుపుకోవడం మొదలు పెట్టారని అంటారు. మూరాసురుడిని సంహరించే సమయంలో అతడు బియ్యంలో దాక్కోవడం వల్లే ఉపవాసం ఉండాలనే నియమం వచ్చిందని చెబుతారు. ఈ రోజున ఉపవాసం చేయడం వల్ల మిగతా 23 ఏకాదశులు ఉపవాసం ఉన్న ఫలితం కలుగుతుందని విష్ణు పురాణం చెబుతోంది. సూర్యుడు ఉత్తరాయణానికి మారే ముందు వచ్చే ధనుర్మాస శుద్ధ ఏకాదశిని వైకుంఠ ఏకాదశి లేదా ముక్కోటి ఏకాదశి అని అంటారు. వైకుంఠంలో శ్రీమన్నారాయణుడి దర్శనం కోసం ముక్కోటి దేవతలు ఉత్తర ద్వారం వైపు వస్తారు. అప్పుడు శ్రీదేవి భూదేవి సమేతుడై శ్రీ మహావిష్ణువు ఉత్తర ద్వారం వైపు వచ్చి కోటి దేవతలకు దర్శనమిస్తాడట. అందుకే దీన్ని ముక్కోటి ఏకాదశి అని అంటారు.
ఈ రోజున వైకుంఠ వాకిళ్ళు తెరుచుకొని ఉంటాయని, వైష్ణవ ఆలయాల్లోని ఉత్తర ద్వారం వద్ద భక్తులు తెల్లవారుజామునే భగవద్ దర్శనార్థం వేచి ఉంటారు. ఈరోజు విష్ణు అవతారంలోని దేవుడి దర్శనం చేసుకుంటే ఏడాది మొత్తం విద్య, ఉద్యోగ, వ్యాపార రంగాల్లో మంచి పురోభివృద్ధి సాధిస్తారని పురాణాలు చెబుతున్నాయి.